ఏపీ అధికార కూటమిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ మరియు మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కల్యాణి గారు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు ప్రజలతో మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఈ రాష్ట్రంలో ఒక మహిళకైనా ఇచ్చిన హామీ నెరవేర్చారా? ఒక్క రైతుకైనా రైతు భరోసా ఇచ్చారా? ఒకరికైనా ఒక రేషన్ కార్డు ఇచ్చారా అంటూ వరుస ప్రశ్నలతో అధికార కూటమిని ఉక్కిరిబిక్కిరి చేశారు.
ఈరోజు ఏడాది గడిచినా కూడా ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా అమలు చేయకుండా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మితే గాని ఈ పథకాలు అమలు చేయలేము అనడం ఎంతవరకు సమంజసం? మరి మీరు చెప్తూ ఉంటారు మీ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని, అభివృద్ధి ప్రదాత అని, సంక్షేమ సారథి అని, సంపద సృష్టికర్త అని, అలాగే దార్శనికుడు అని ఇలా మీరు చెప్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారే స్వయంగా నేనే సెల్ ఫోన్ కనిపెట్టాను, కంప్యూటర్ నేనే కనిపెట్టాను, హైదరాబాద్ నేనే కట్టానని చెప్తారు కదా. మరి చెప్పినప్పుడు ఇంత సంపద సృష్టించే కెపాసిటీ ఉన్న వ్యక్తి ఒక ఆడబిడ్డ నిధి ఇవ్వలేరా? ఆడబిడ్డ నిధికి సరిపోయిన నిధులు సమకూర్చలేరా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈరోజు తీసుకుంటే రెండు కోట్ల మంది మహిళలకి ఎన్నికల టైంలో ఆడబిడ్డ నిధి కింద నెలకి పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి ఈ కూటమి ఎన్నికల టైంలో మేనిఫెస్టోలో పెట్టారు, హామీ ఇవ్వడం జరిగింది. అలా తీసుకుంటే నెలకి మూడు వేల కోట్లు అవసరం అవుతుంది. అలాగే ఏడాదికి ముప్పై ఏడు వేల కోట్లు అవసరం అవుతుంది. గత ఏడాది అంతా ఎగ్గొట్టారు, ఇప్పుడు రెండవ ఏడాదిలో కూడా ప్రవేశించడం జరిగింది. అలా తీసుకుంటే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టడం జరిగింది. మరి ఎన్నికల టైంలో ప్రతి సభలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారే, ఆడబిడ్డ నిధి కింద ఈ డబ్బులు ఇస్తాను, ఆడబిడ్డలు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ కష్టాలు తీర్చడానికి ఈ పథకాన్ని నేను ప్రవేశపెడుతూ ఉన్నాను అని చెప్పారే. అలాగే మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ ఎన్నికల టైంలో బాండ్స్ పంచారే, గ్యారంటీ కార్డ్స్ ఇచ్చారే. రామానాయుడు గారు అయితే మరి చెప్పనే అవసరం లేదు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు ముప్పై ఆరు వేలు, నీకు నలభై ఎనిమిది వేలు అంటూ ఇంటికి వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా చెప్పి వాళ్ళని మభ్యపెట్టిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలు ఎవరూ మర్చిపోలేదే. అప్పుడు గుర్తులేదా? ఇవన్నీ అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మ అమ్మాలి అని ఇప్పుడు మీరు చెప్తున్న వ్యాఖ్యలు అప్పుడు మీకు గుర్తులేదా అని అడుగుతున్నాను. ఎందుకు లోకేష్ గారు యువగళం పాదయాత్రలు కూడా ఈ హామీలన్నీ ఇవ్వడం జరిగింది కదా, అప్పుడు గుర్తులేదా అని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికల టైంలో? వీడియోలు.
ప్రజలకు ఇచ్చిన హామీలను మరచి ఎన్నికల ముందు జగన్ గారి పథకాలపై విష ప్రచారం చేసిన వాళ్లే ఇప్పుడు ఆ పథకాలకే పేర్లు మార్చి మరింత ఇచ్చేలా మేనిఫెస్టింగ్ పెట్టారని కల్యాణి గారు ఆరోపించారు. ఆ హామీలను నేడు అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్ముకోవాల్సి వస్తుందని చెప్పే పరిస్థితి తెచ్చారని తీవ్ర విమర్శలు చేశారు. ప్రజలకు డబుల్ బెనిఫిట్ ఇస్తామన్న మాటలు ఇప్పుడు నిరాశగా మారిపోయాయని పేర్కొన్నారు. వివిధ వర్గాలు ఈ వ్యాఖ్యలపై స్పందించగా సోషల్ మీడియాలో కల్యాణి గారి మాటలు చర్చనీయాంశంగా మారాయి. ప్రభుత్వంపై ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తిని ఈ వ్యాఖ్యలు ప్రతిబింబిస్తున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. అధికార కూటమి ఈ విమర్శలకు ఎలా స్పందిస్తుందో అనే దానిపై ఆసక్తి నెలకొంది.